Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. దేవుని యొక్క కన్ను దృష్టి ఎంత పరిశుద్ధమైనదో కొంత భాగాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ప్రియ సహోదరి సహోదరులరా, మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఉన్న ఒక అతి శ్రేష్టమైన లక్షణం ఆయన పరిశుద్ధుడు. పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చదువుకోవచ్చు, నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని. ఆ పరిశుద్ధుడైన దేవుడు నమ్ముకున్న విశ్వాసులకి, లోకంలో ఉన్న మానవులకి ఆయన సెలవిస్తున్న మాట. ఆయన పరిశుద్ధుడు, ఆయన కనుదృష్టి పరిశుద్ధమైనది, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన క్రియలు పరిశుద్ధమైనవి, ఆయన వాక్యం పరిశుద్ధమైనది, ఆయన బిడ్డలు పరిశుద్ధమైన వారు, ఆయన సేవకులు పరిశుద్ధమైన వారు. ఇక ఆయన ఉంటున్న పట్టణము, ఆ నగరము, ఆయన వస్త్రాలు, ఆయన దగ్గరున్న సమస్తము పరిశుద్ధమైనవిగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ పరిశుద్ధుడైన యేసు ప్రభువారు ఆయన కనుదృష్టి పరిశుద్ధమైనదిగా లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన కన్నులని, ఆ నిష్కలంకమైన కన్నుల్లో తినవద్దన్న పండు తినడం ద్వారా అవ్వ ఆదాము దుష్టత్వమైన ఆ పండు వైపు వెళ్ళినట్లుగా జ్ఞాపకం చేసుకున్నాము. నోవాహు జలప్రలయంలో జరిగిన ఆ సంఘటనను, అబ్రహాము లోతు సొదొమ గొమొర్రా పట్టణం విషయంలో జరిగిన ఆ దృశ్యము, యజమాని భార్య యోసేపు వైపు చూసిన ఆ చూపు, అంత మాత్రమే కాదు కానీ సౌలు దావీదు మీద చూసిన ఆ చూపు, దావీదు మిద్దె మీద నుండి చూడరాని దృశ్యం చూసిన ఈ చూపులన్నిటిలో, ఈ సంఘటనలన్నిటిలో దేవుని కనుదృష్టికి దుష్టత్వముగా కనిపించినాయి కాబట్టి వాళ్ళందరినీ శిక్షించినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరైతే దుష్ట చూపు నుంచి దూరమయ్యారో వాళ్ళని ఆశీర్వదించినట్లుగా, వాళ్ళని దీవించినట్లుగా గత భాగాల్లో మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. అబ్రహాము కూడా కన్నులెత్తి ఒక పొట్టేలును చూశాడు. దేవుని పరిచర్యలో ఆయన చూపు నిమగ్నమైనట్లుగా ఉంది. అందుకే అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా ఆయన దీవించినట్లుగా చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, కానీ ఈ రోజు మరొక చూపు గురించి మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై నాలుగవ వచనం. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మా మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసునడగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. ప్రియ సహోదరి సహోదరులరా, బైబిల్ గ్రంథంలో అనేకమైన దృష్టులు, అనేకమైన చూపులు, అనేకమైన కనుదృష్టికి సంబంధించిన లేఖన భాగములు బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఆయా భక్తుల జీవితాల్లో జరిగిన సంఘటనలు దేవుని కనుదృష్టికి దుష్టత్వంగా ఉంటే శిక్ష, దేవుని కనుదృష్టికి ఇష్టంగా ఉంటే అది ఆశీర్వాదకరంగా ఉందని మనం అనేక భాగాలుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ రిబ్కా యొక్క చూపును మనం జ్ఞాపకం చేసుకుంటే రిబ్కా కూడా లోకములో ఒక స్త్రీగానే ఉంది. కానీ ఆమె కన్నులెత్తి చూచినప్పుడు ఇస్సాకును చూచింది. కన్నులెత్తి ఇస్సాకును చూచి, ఇస్సాకును చూచి. ఇందులో మనము రిబ్కా గురించి మనం ధ్యానం చేసిన మన అంశం కాదు, కానీ మన అంశం పరిశుద్ధత కాబట్టి రిబ్కా యొక్క లోతైన మర్మాలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మచ్చుకు ఇక్కడ ఈ వచనంలో ఉన్న రెండు మూడు మాటలు, రిబ్కా జీవితంలో ఉన్న రెండు మూడు శ్రేష్టమైన లక్షణాలు జ్ఞాపకం చేసుకుంటే, ఆమె చూచినమ్మటే, ఆమె కన్నులెత్తి ఇస్సాకును చూచినమ్మటే, నెంబర్ వన్ ఆమె చేసిన పని ఒంటె మీద నుండి దిగి ఆమె తగ్గింపు జీవితానికి, ఆమె తగ్గింపు జీవితానికి అక్కడ సాదృశ్యంగా ఉంది. మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పినందుకు ఆమె ముసుగు వేసుకొనెను. యజమానుడని తెలిసినప్పుడు ముసుగు వేసుకొనెను. ఈ రెండు కారణాలు. ఇంకా ఆమె ఇసా ఆమె రిబ్కా ఏ విధంగా పెరిగింది, రిబ్కా ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగింది, రిబ్కా యొక్క కనుదృష్టి, ఆమె చూపులు, ఆ తర్వాత ఆమె జీవితం, ఇస్సాకును వివాహం ఆడిన తర్వాత ఆమె యొక్క శ్రేష్టమైన లక్షణాలు, ఆమె దీవించబడిన విధానము, ఇలాగ మనం అన్ని జ్ఞాపకం చేసుకుంటే రిబ్కాలో అనేకమైన శ్రేష్ఠ లక్షణాలు ఉన్నాయి. కానీ ఉదయకాలం మందు మన స్తుతి అంశం ఆయన పను పరిశుద్ధుడు, ఆయన కనుదృష్టి పరిశుద్ధమైనది, ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. ఇక్కడ ఆయన నమ్ముకున్న విశ్వాసుల యొక్క చూపు ఎలా ఉందో చూసారా? ఇస్సాకును చూచినప్పుడు ఒంటి మించి దిగిన రిబ్కాని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ముసుగు వేసుకున్న రిబ్కాని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియులారా, ఎంత శ్రేష్టమైన లక్షణాలు. ఆమె చూపు పరిశుద్ధమైనదిగా, ఆమె చూపు ఒక విశ్వాసురాలుగా, ఆమె చూసినమ్మటే పురుషుడు కదండి వ్యామోహించల, ఆకర్షింపబడల. ఇస్సాకా ఎలా ఉన్నాడు, బాగున్నాడా, అందంగా ఉన్నాడా, ఎత్తుగా ఉన్నాడా, ఎర్రగా ఉన్నాడా, ఇవన్నీ ఈ లోకములో ఒక స్త్రీ పురుషుణ్ణి, లేదంటే ఒక యవనుడు ఒక యవనురాల్ని, ఒక యవనురాలు ఒక యవనుని చూసినప్పుడు చేసే ఆలోచనలు, ఆమె చూపు అలాంటి చూపు కాదు. ఈ లోకంలో మనం చూసినట్లయితే చూపులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి, కనుదృష్టి చాలా ప్రమాదకరంగా ఉంది. నమ్ముకున్న విశ్వాసులే నమ్ముకొని రక్షింపబడి బాప్తీసం తీసుకొని సంఘంలో చేర్చబడి ఆరాధనలో ఉండి దేవుని పరిచర్యలో ఉంటున్న వాళ్ళ యొక్క చూపును మనం చూస్తే వాళ్ళ విశ్వాస జీవితం అంతా చాలా ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ వాళ్ళ చూపు దగ్గరికి వచ్చేసరికి ఒక దావీదు వలె, ఒక సౌలు వలె, ఒక సొదొమ గొమొర్రా పట్టణం వలె, ఒక ఆదాము అవ్వ వలె, ఒక నోవాహు కాలంలో ఉండే ప్రజల వలె చూపులో కనుదృష్టిలో పరిశుద్ధతను కోల్పోతున్న విశ్వాసులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఇక్కడ రిబ్కాని జ్ఞాపకం చేసుకుంటే యవనుడైన ఇస్సాకును, కాబోయే భర్త అయిన ఇస్సాకును, లేదంటే బంధువైన ఇస్సాకుని దూరంలో పొలములో ఉన్నప్పుడు ఎవరినైనా చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు బయట వాళ్ళ పొలములో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రిబ్కా ఆమెను చూడొచ్చు. కానీ అతన్ని చూచినమ్మటే ఆమె యొక్క విశ్వాసతనం, ఆమె యొక్క పరిశుద్ధత ఆ సమయంలో ఆ వచ్చిన భాగంలో ఆదికాండం ఇరవై మూ నాలుగో అధ్యాయం అరవై ఐదో వచనంలో ఆ దృష్టాంతం వరకు మనం తీసుకున్నట్లయితే ఆమె ఖచ్చితంగా పను కనుదృష్టి పరిశుద్ధంగా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే ఆమె యవన ప్రాయంలో ఉంది కాబట్టి ఇస్సాకును చూచి ఆ ఇస్సాకులో ఉన్న విషయాల్ని గ్రహించి గమనిస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండలేదు ఆమె. ఎప్పుడైతే ఇస్సాకును చూచిందో, ఎప్పుడైతే ఒక యవన్ని చూచిందో వెంటనే ఒంటి మీద నుంచి దిగిన రిబ్కాని మనం చూస్తూ ఉన్నాం, ముసుగు వేసుకున్న రిబ్కాను చూస్తూ ఉన్నాం. ఈ రెండు లక్షణాలు చాలు ఆమె శరీరాశకి నేత్రాశకు ఆకర్షింపబడలేదని, లేదంటే శరీరాశలో ఆమె పడిపోలేదని, నేత్రాశలో ఆమె పడిపోలేదని ఇక్కడ మనం రిబ్కా జీవితం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నా వరకు అయితే నేను ఈ వచ్చిన భాగం ప్రకారం రిబ్కా కన్నులెత్తి చూచినప్పుడు పరిశుద్ధమైన కనుదృష్టిగా పరిశుద్ధమైన చూపు మాత్రమే చూసిందని మనం విశ్వసించవచ్చు. ఎందుకంటే ఆమె చూపులో ఏమాత్రం పొరపాటున్నా అలానే ఇస్సాకును చూస్తూ ఉండిపోయేదేమో. కానీ ఆమె చూచినమ్మటే ఫస్ట్ చేసిన పని ఒంటి మీద దిగింది. ఎప్పుడైతే యజమానుడు బంధువు అని తెలిసిందో వెంటనే ఆమె ముసుగు వేసుకున్నది. ఆమె పరి ఆమె ఆమె కన్ను దృష్టి, ఆమె కన్నులెత్తి చూచినప్పుడు ఆమె కన్ను దృష్టి పరిశుద్ధమైనదిగా ఉంది. అలాంటి వారిని దేవుడు దీవించేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది. ఆయన పరిశుద్ధాలయములో ఉండి ఆయన మంచి వారిని చెడ్డవారిని అందరినీ చూస్తూ ఉన్నాడు. రిబ్కాను కూడా గమనించాడు. ఒంటి మీద నుంచి వస్తూ ఉంది. ఆమె ఎప్పుడైతే ఇస్సాకు ఎదురుగా వచ్చాడో ఆయన పైనుండి చూస్తూ ఉన్నాడు రిబ్కా జీవితాన్ని, ఆమె యొక్క పరిశుద్ధమైన దృష్టిని, ఆమె యొక్క పరిశుద్ధమైన చూపును, ఆమె పరిశుద్ధమైన కను దృష్టిని. వెంటనే ఒంటె దిగి ముసుగు వేసుకున్న ఆ సహోదరిని చూసిన ఆ కనుదృష్టి కలిగిన ఆ పరిశుద్ధుడైన దేవుడు రిబ్కాని ఎంతగా దీవించాడు, రిబ్కాని ఎంతగా ఆశీర్వదించాడు, రిబ్కాని ఎంతగా ఉన్నత స్థితిలో ఉంచాడో మన లేఖన భాగంలో రిబ్కా జీవితం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మనం కూడా దేవునికి దూరస్థులమై ఉంటుండగా రిబ్కా వలె మనల్ని కూడా దేవుడు దీవించిన వాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో అర్పించి చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనకు రావాల్సిన ఆ పాప శిక్ష భారాన్ని ఆయన మీద వేసుకొని ఆయన తప్పించి మనల్ని పరిశుద్ధపరిచి మన కను దృష్టిని పరిశుద్ధపరిచి ఆయన మనల్ని ఉన్నత స్థితిలో ఉంచాడు. అందుకని ఈ ఉదయకాలమందు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత, ఆయన స్తుతించవలసిన అవసరత ఎంతైనా ఉందని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. సామెతల గ్రంథం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. ఇక్కడ దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును. ఇక్కడ రిబ్కా విషయంలో మనం చూసినట్లయితే రిబ్కా దేవుని దృష్టిలోను, అంత మాత్రమే కాదు కానీ ఇస్సాకు మానవుల దృష్టిలోను, ఇస్సాకు దృష్టిలోను దయనొందిన వాడిగా అనిపించుకున్న, మంచివాడిగా అనిపించుకుంది. దేవుడు ఆమెను దీవించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఉదయ కాలమందు రిబ్కా జీవితంలో జరిగిన మాటలను జ్ఞాపకం చేసుకొని మనల్ని కూడా పరిశుద్ధపరిచిన పరిశుద్ధ దేవుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీరెంత పరిశుద్ధులో, మీ కనుదృష్టి ఎంత పరిశుద్ధమైనదో మీ లేఖన భాగం ద్వారా, భక్తుల జీవితాల ద్వారా మీరు జ్ఞాపకం చేస్తూ వస్తున్నందుకు మీకు వందనములైనా, మీకు స్తోత్రములు. కనుదృష్టి పరిశుద్ధమైనప్పుడు మీరు ఎంతగా వాళ్ళని దీవించారో, హెచ్చించారో, ఆశీర్వదించారో, ఉన్నత స్థితిలో ఉంచారో భక్తుల జీవితాల ద్వారా మాకు జ్ఞాపకం చేస్తూ వస్తున్నారు. కనుదృష్టి దుష్టత్వం కలిగిన కనుదృష్టి గల వారిని మీరు ఏ విధంగా శిక్షించారో, తద్వారా మీ కనుదృష్టి ఎంత పరిశుద్ధమైనదో మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రం వందనములైనా. ఇలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు, మమ్మల్ని కూడా పరిశుద్ధపరిచినందుకు హృదయపూర్వకమైన స్తుతులు మీకు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.